కొందరు వ్యక్తులు షాకులు ఇస్తూ ఉంటారు. అంటే పాజిటివ్గా షాక్ ఇస్తే కనుక అది ఇతరులకి ఆత్మ పరిశీలనకు దారి తీస్తుంది. మరోవైపు నెగిటివ్గా వాళ్ళు సృష్టించేటటువంటి చేసేటటువంటి ప్రకటనల వల్ల చాలా తీవ్రమైనటువంటి ప్రభావంతో ఆత్మ రక్షణలో పడిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ షాక్ ఇచ్చేటటువంటి వ్యక్తులు యొక్క పర్సనాలిటీ, యాటిట్యూడ్, పబ్లిక్లో వాళ్ళకు ఉండేటటువంటి పెర్సెప్షను, పబ్లిక్లో వాళ్ళకు ఉండేటటువంటి ఆకర్షణ, వీటి మీద ఆధారపడి ఉంటుంది. సమున్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఒక మార్గదర్శకంగా ఇది జరగాల్సింది, ఇది జరగట్లేదు అని చెప్పడం ద్వారా ప్రభుత్వాలను కూడా మేల్కొల్పవచ్చు. నిజానికి తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి Chaganti Koteswara Rao గారు చేసినటువంటి షాకు, ఇచ్చినటువంటి షాకు, ప్రభుత్వంలో పదవుల కోసం వెంపర్లాడుతూ ఆ పదవులు వస్తే చాలు తమ జీవితం సార్థకమైపోయిందని భావిస్తూ ప్రభుత్వ పదవిని అడ్డు పెట్టుకుని పైరవీలు చేసుకుంటూ లాభం పొందుతూ దాని ద్వారా బెదిరింపులు చేస్తూ పబ్బం గడుపుకునేటటువంటి వాళ్ళకి ఒక కనువిప్పుగా చెప్పాల్సి ఉంటుంది. ఈ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు సంబంధించి నైతిక విలువల కమిటీకి సలహాదారుగా Chaganti కోటేశ్వరరావుని నియమించారు. నియమించిన తర్వాత ఆయనని స్వయంగా ఈ విషయంలో Nara Lokesh ఆయనతో మాట్లాడి ఆ నియామకాన్ని ముందుగానే ఖాయం చేసుకున్న తర్వాతే ఆ ఉత్తర్వులు వెలువరించారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సలహాదారుగా Chaganti కోటేశ్వరరావుని నియమిస్తూ ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పదవిని తిరస్కరించారు Chaganti Koteswara Rao. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పటికే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, దానిపై జరుగుతున్నటువంటి ప్రచారం, ఈ నేపథ్యంలో తాను ఆ పదవిని స్వీకరించడం వల్ల తనకు వ్యక్తిగతంగా భంగదాయకము, నష్టకరము. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ తాను సలహాదారుగా ఉన్నప్పుడు కూడా తప్పుదారి పడుతుందంటే అది ఏ రకంగానూ మంచిది కాదు అనే ఉద్దేశంతో ఆయన ఆ పదవిని తిరస్కరించారు. అందువల్లనే ఈ నైతిక విలువల కమిటీకి సలహాదారుగా నియమించినప్పుడు ముందుగానే Nara Lokesh అంటే విద్యాశాఖను చూస్తున్నారు కనుక ఆయన మాట్లాడిన తర్వాత విద్యార్థులు అంటే భవిష్యత్ తరం కాబట్టి తాను చేయాల్సిన చెప్పాల్సిన మంచి చెప్తాను అంటూ ఒప్పుకున్న తర్వాతే ఆ నియామకం చేశారు. చేసిన తర్వాత ఆయన పని అంటే ఆయన నిజానికి Chaganti Koteswara Rao గారు పురాణాలు, ఇతిహాసాలు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ ప్రవచనాలు చెప్పడం ద్వారా సమాజం ఎలా ఉండాలి, ఈ విలువలను పాటించాలి అని చెప్తా ఉంటారు. అయితే నిజానికి ఇవి పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కొన్ని వందల ఏళ్ల క్రితం వచ్చినటువంటి సాహిత్య సంపద. అందువల్ల ఇప్పటికీ ఆధునిక కాలానికి, వర్తమానానికి కొన్ని కాలానుగుణంగా మార్పులు ఉంటాయి. అందువల్ల ఆ నియమాలు ఇప్పుడు పాటించాలంటే ఒక ముప్పై శాతం వరకు కష్టసాధ్యము, ఆధునిక కాలానికి వర్తించవు. ఏదేమైనప్పటికీ by and large Chaganti Koteswararao గారు చెప్తున్నది సమాజానికి మంచి జరుగుతుంది, హితం జరగాలి అనే ఉద్దేశంతో చెప్తా ఉంటారు కనుక ఆయనకి ఉండేటటువంటి గౌరవం అనేది సమాజంలో విస్తృతంగా ఉంటుంది. అది ఆ ప్రభుత్వానికి కూడా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది ఆయన సలహాదారుగా ఉండడం వల్ల. ఇప్పుడు ఆయనకి ఈ పదవి ఇవ్వడం ద్వారా మంచి జరుగుతోంది అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని క్యాబినెట్ ర్యాంక్ అంటే మంత్రితోటి సమానమైనటువంటి ర్యాంకును కల్పిస్తూ క్యాబినెట్ ర్యాంకు, తర్వాత రెండున్నర లక్షల పైచిలుకు జీతము, అదే సమయంలో ఆయన దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు ఒక ఐదు ఆరుగురు స్టాఫ్ సిబ్బందిని నియమించుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఈ మొత్తం కలిపి ఒక కోటి రూపాయల వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆఫీసు, అదే వెసులుబాట్లు, కారు సదుపాయం ఇలాంటివన్నిటి మీద ఉత్తర్వులు జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనిని ఆయన నిర్ద్వందంగా తిరస్కరించారు. తాను ఏదైతే చేస్తున్నానో ఆ పనిని గతంలో కూడా చేశాను, ఇప్పుడు కొనసాగిస్తాను. తాను ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేయడం వల్ల పదవీ విరమణ చేసిన తర్వాత తనకి పెన్షన్ వస్తుంది. అది నలభై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, అది తనకి జీవన భృతికి సరిపోతుంది. ఇలా లక్షల రూపాయలు ప్రభుత్వ నిధి, ప్రభుత్వ డబ్బు అనేది తనకు అవసరం లేదు. తనకి సహాయకులు అవసరం లేదు, ప్రభుత్వం ఇచ్చేటటువంటి కారు అవసరం లేదు, ఆ కార్యాలయము, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఏసీలు ఇవేమీ కూడా అవసరం లేదు. తాను ఒక మనిషిగా గతంలో ఏదైతే చేశానో ఇప్పుడు కూడా విద్యార్థులకి తాను చేయగలిగినంత భవిష్యత్ తరానికి సలహాలు, నైతిక విలువలు చెప్తాను అంతే తప్ప దీనికి ఇది వద్దు అని చెప్పారు. అంతేకాకుండా ప్రభుత్వము ఇప్పటికే Chaganti Koteswara Rao గారి సలహాలని ప్రామాణికంగా తీసుకుంటూ ముఖ్యంగా నారా లోకేష్కి Chaganti Koteswara Rao గారికి ఆ Nara Lokesh ఇచ్చినటువంటి హామీ కేవలం ఏదో నామమాత్రంగా మిమ్మల్ని సలహాదారుగా పెట్టి ఆ పదవిని భర్తీ చేయడం కాదు, మీరు ఇచ్చే సలహాలు సూచనలను ఆచరణాత్మకంగా యాక్షన్ ప్లాన్లో అమలు చేస్తామని హామీ ఇచ్చిన తర్వాతే ఆయన ఆ పదవిని స్వీకరించారు. అందువల్ల ఈ సంవత్సర కాలంలోనే Chaganti Koteswara Rao గారు ఐ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల విద్యార్థులకి నైతిక విలువల పరంగా అనుసరించదగిన, ఆచరించదగినటువంటి విషయాల మీద కొంత సిలబస్ ప్రభుత్వానికి ఇవ్వడం, దాని మీద ఐదు పుస్తకాలు ప్రభుత్వం ప్రచురించింది. ఆ ఆరో తరగతికి ఏమో సమాజానికి సంబంధించినటువంటి సాయం చేద్దాం, ఎలా చేయాలి అనేటటువంటిది, తర్వాత సూక్తి సుధా అనేటటువంటిది ఏడో తరగతి ఎనిమిదో తరగతి, తర్వాత మనోవికాసానికి సంబంధించినటువంటిది, తర్వాత అమృతధార అంటూ పదో తరగతి విద్యార్థులకు ఉపయోగపడే ఇలాగా కొన్ని పుస్తకాలని Chaganti Koteswara Rao గారు చేసినటువంటి సూచనల మేరకు రూపొందించి ప్రతి పుస్తకంలోని కొన్ని కథలు, అదే సమయంలో తెలుగు పద్యాలు, పదాలు, భాష మీద ప్రేమ, అదే సమయంలో సమాజం పట్ల అపేక్ష, అనుబంధము, సమాజంలో ప్రవర్తించాల్సినటువంటి తీరు పట్ల అవగాహన కలిగించే విధంగా ఈయన చేసినటువంటి సూచనల మేరకు ఐదు పుస్తకాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అది Nara Lokesh చాలా శ్రద్ధ తీసుకుని చేసినటువంటి ప్రయత్నం, పని. దీన్నే దృష్టిలో పెట్టుకుని తనకి ఏదైతే అనుకుంటున్నారో వేతనము ఇవన్నీ వీటికన్నిటికంటే కూడా తనకి తగిన ప్రతిఫలము ప్రభుత్వం ఇప్పటికే చేసింది. తాను ఆశించినటువంటి విధంగా పుస్తకాలు ప్రచురించి విద్యార్థులకు అందజేసింది, అదే తన ప్రతిఫలం. అందువల్ల ఈ జీతభత్యాలు, ఈ గొడవ గోల ఇవేమీ అక్కర్లేదు, తనకు వచ్చి పెన్షన్ సరిపోతుంది, తాను గతంలో అందించిన సేవలకి కేంద్ర ప్రభుత్వం అందించేటటువంటి పెన్షన్ సరిపోతుంది అని చెప్పడం అనేది సలహాదారులకి, అంటే ముఖ్యంగా ఈ సలహాదారుల పదవులు పొందడానికి చాలా పెద్ద ఎత్తున పైరవీలు చేస్తూ ఉంటారు. గతంలో చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అరవై మంది వరకు సలహాదారులు ఉన్నారు. ఒక్కో సలహాదారుడి మీద ప్రతి నెల దాదాపు పది లక్షలు, అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి మూడు లక్షల పైచీలకు వేతనము, వాళ్ళకు ఉండేటటువంటి స్టాఫ్, కారు, ఆఫీసు, రెసిడెన్సు వీటన్నిటికీ కలిపి ఒక్కొక్క సలహాదారు మీద దాదాపు పది లక్షల వరకు ఖర్చు పెట్టినట్లుగా అంచనాలు లెక్కలు ఉన్నాయి. అందే అంటే అరవై మంది మీద దాదాపు ఆరు కోట్ల రూపాయల మేరకు ప్రతి నెల ఖర్చు పెడితే సంవత్సరానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఏం తక్కువేం కాదు, దాదాపు ముప్పై రెండు మంది వరకు సలహాదారులు నియమించుకుంది వివిధ రూపాల్లో. వీళ్ళకు కూడా ఇంచుమించు అంతే ఖర్చు పెడుతున్నారు. గతంలో ప్రభుత్వం చేసినప్పుడు కొంతమంది అంటే నిజానికి రాజ్ కిష్ రెడ్డి ఇటువంటి వాళ్ళు ఇప్పుడు మద్యం కుంభకోణాల్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తులు ఆ స్థాయిలో పదవిని పైరువేలుకు ఉపయోగించుకుని తమ అక్రమార్జనకి ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటటువంటి సలహాదారులు కూడా ఏం చేస్తున్నారో ఎవరికి తెలీదు. అయితే Chaganti Koteswara Rao లాంటి వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి దీనిని నాకు వద్దు అని చెప్పడం ద్వారా ఒక్కసారిగా మిగిలిన సలహాదారులు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రభుత్వం సలహాదారులు నియమించుకున్నప్పుడు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని నియమించుకోవాలి, కేవలం సేవాభావంతో పనిచేసేటటువంటి వాళ్ళని నియమించుకోవాలి. అందుకు అనుగుణమైనటువంటి వ్యక్తులను ఎంపిక చేసుకుంటే ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తుంది. ఇప్పుడు Chaganti Koteswara Rao చేసినటువంటి ప్రకటన చాలా అంటే అత్యున్నతమైనటువంటి ప్రతిష్ట, అంటే ప్రభుత్వం ఎంపిక సరైనది అని ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చింది. అదే సమయంలో సలహాదారులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు చేస్తున్న పైరవీలు, ప్రభుత్వ యంత్రాంగం మీద పెత్తనము, తమ పనులు చేసుకోవడానికి ఇదొక పదవి ఒక సాకుగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇది నిజానికి ఎప్పుడు సలహాదారులు ఇంత స్థాయిలో సలహాదారులు ఎప్పుడు కూడా కనిపించలేదు. అది నిజానికి ప్రభుత్వాలకి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎవరిని పెట్టుకుంటున్నారో చూసుకోండి అనే షాక్ ట్రీట్మెంట్ కింద కూడా మనం భావించాలి. ఎందుకంటే ప్రభుత్వాలు తమకి గతంలో తమ రాజకీయ పార్టీలకు పనిచేసినటువంటి వాళ్ళు, తమకి సహాయదారులుగా సలహాదారులుగా గతంలో పైరుబేలుకి ఇతరత్ర పనులకు ఉపయోగపడినటువంటి వాళ్ళని ప్రభుత్వాలు సలహాదారులుగా ఇప్పుడు అధికారికమైనటువంటి హోదాల్లో నియమిస్తున్నాయి. దీనిని తగ్గించుకుని ఆ పదవికి న్యాయం చేసేటటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి వాళ్ళు, డబ్బులు ఆశించకుండా కేవలం కర్తవ్య నిష్ఠ కలిగినటువంటి వాళ్ళని నియమించుకుంటే ప్రభుత్వాలకి ఉపయోగపడుతుంది, తర్వాత వాళ్ళకి అప్పగించినటువంటి పనికి కూడా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు సంబంధించి రూపొందించినటువంటి రూపకల్పన చేసినటువంటి పుస్తకాలు కానీ, ఆయన సాగిస్తున్నటువంటి ప్రచారం కానీ, అంటే ముఖ్యంగా పాఠశాలకు వెళ్ళి విద్యార్థులను చేస్తున్న ఇవన్నీ కూడా భవిష్యత్ తరాన్ని కొంతమేరకు తీర్చిదిద్దేటటువంటి దిశలో సాగుతున్నటువంటి ప్రయత్నాలుగా చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ప్రభుత్వం ఒకసారి సలహాదారుని ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ అటు ఆంధ్ర ప్రభుత్వం కానీ సలహాదారులు నియమించుకునేటప్పుడు ఏ రకమైన లక్షణాలు ఉండాలి, ఏ రకమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని నియమించుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేది పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.